హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు స్పెషల్ అయితే సండే కదా, మరి సండే అంటే కొంచెం స్పెషల్గా ఉండాలి కదా, అందుకోసమని ఇక్కడ నేనైతే మటన్ దాల్చా అనేది ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి చూసారంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటారు. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ దానికోసం ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మనం దాల్చా చేసుకుంటామనే ముందు ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. మీరు కావాలి అనుకుంటే సగం శనగపప్పు సగం కందిపప్పుతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ శనగపప్పు అయినా లేదంటే కందిపప్పుతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసుకున్న కం శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ముక్క వరకు సొరకాయ, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. సొరకాయ అయితే పొట్టు తీసేసుకొని కొంచెం ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ముక్కలు అనేటివి మనకి దాల్చాలో ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది, చూసారు కదా. పప్పు అనేది ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. పప్పుని మెత్తగా మెదిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మటన్ కూడా తీసుకొని మటన్ని శుభ్రంగా కడిగేసుకొని మటన్ని కూడా కుక్కర్లో వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇక్కడ నేను ఉడకబెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. మటన్ కూడా చక్కగా కుక్ చేసేసుకున్నాము. మటన్ మనం ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ పారేయకుండా పక్కన పెట్టుకోవాలి. మటన్ అయితే ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఇలా అయితేనే మనకి దాల్చా అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. స్టవ్ పైన అయితే ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో ఒక రెండు బగారా ఆకులు, రెండు దాల్చిన చెక్కలు, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జాపత్రి కూడా వేసుకొని ఈ మసాలాలంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక పది వరకు మిరియాలు, కొద్దిగా మెంతులు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని చక్కగా తాలింపు అనేది దోరగా ఫ్రై చేసుకోవాలి. మిరియాలు అయితే ఒక పది వరకు వేసుకోండి, ఫ్లేవర్ కానీ ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది మిరియాలతో మనకి. తాలింపు అంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఉల్లిపాయలు బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి మనకి మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి.
ఇలా మటన్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకుందామండి. ఈ ఆయిల్లో చక్కగా మటన్ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలైనా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, మటన్ ఇలా ఆయిల్లో ఒక నాలుగు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలాగే టమాటా, ఇంకొచ్చేసి కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇది వెజిటేబుల్ రైస్లోకైనా లేదంటే ప్లెయిన్ బగారా రైసు, జీరా రైస్ చేసుకుంటాం కదా, అలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు రెసిపీని ట్రై చేసి చూడండి. సొరకాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకొని పసుపు వేసుకున్నాం కదా, అంతా కలిపేసుకొని సొరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఇక్కడ సొరకాయ ముక్కలు అలాగే మనం వేసుకున్న టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్న శనగపప్పునంతా వేసేసుకోవాలి. పప్పుని చక్కగా ఇలా మెత్తగా మెదుపుకొని వేసుకోవాలి. పప్పు కూడా వేసేసుకున్నాక మనం మటన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ను కూడా వేసేసుకోవాలి. ఇందులోనే చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం వాటర్ కూడా వేసేసుకోవాలి. చింతపండు వాటర్ కూడా వేసేసుకున్నాక ఇంక ఇప్పుడు వచ్చేసి దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు. నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ చేయండి, నిజంగా మటన్ దాల్చా ఎక్సలెంట్ అయిన టేస్ట్తో వస్తుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి కారం అనేది. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం అనేది వేసుకుంటున్నాను. దాల్చా అనేది మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఒక్కసారి ఈ టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంక ఇప్పుడు వేసుకోవచ్చు. ఇదంతా ఇలా బాగా కలుపుకొని కొంచెం చిక్కగా అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి దాల్చా అనేది మరీ పల్చగా ఉండకూడదండి, కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని కాసేపు మరిగించేసుకుందాము. మనకి ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూడటానికి ట్రై చేయండి. స్నాక్ ఐటమ్స్ అయినా వెజ్ నాన్ వెజ్ అయినా చాలా రకాలైన పోస్ట్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చక్కగా దాల్చా అనేది బాగా మరిగిపోయింది, చూసారు కదా, చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంక ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. మనకి దాల్చా అనేది కొంచెం చల్లారాక ఇంకా చిక్కగా అయిపోతుంది. చూసారు కదా, ఇంక ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మటన్ దాల్చా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తింటూ ఉంటే భలే ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా లేదంటే బగారా రైస్ చేసుకొని ఆ బగారా రైస్లోకి దాల్చా వేసుకొని తింటే అద్దిరిపోతుంది. ఆ సొరకాయ ముక్క కూడా భలే ఉంటుందండి. సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, ఎక్సలెంట్ అయిన టేస్ట్తో చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.